జోరుగా సాగిన ఎలక్షన్స్ లో భాగంగా మరి ఎవరిది గెలుపు అని గ్రామస్తులందరూ ఎదురు చూడడం జరిగింది. సో ఫైనల్ గా ఈరోజు చూసుకున్నట్టయితే Palsa Mahesh Goud గారికి మరి పట్టం కట్టడం జరిగింది. దీనికి ఇక్కడికి మరి ఎవరెవరు వచ్చేసి సహాయ సహకారాలు అందించారు, మరి గ్రామస్తులు ఏ విధంగా సహాయ సహకారాలు ఉన్నాయి, ఫైనల్ గా ఈరోజు విన్నర్ మరి గ్రామస్తులు ఎలా ఉన్నారు, ఫైనల్ గా గ్రామస్తుల మాటలు కొన్ని అడిగి తెచ్చుకునే ప్రయత్నం. అన్న నమస్తే, ఏం పేరు నీ పేరు?
నాని కిషోర్ నా పేరు.
ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. ఏం చెప్తావు మరి సర్పంచ్ గురించి?
గెలిచి చూపెట్టినాం అందరికి.
గెలిచి చూపించినాం, మరి ఏ విధంగా సేవలు చేస్తావు?
అందరికి సేవ చేసుకుంటూ ఉంటాం మేము.
రైట్. సో ఏదేమైనా కూడా హ్యాపీనెస్ అంటే ఇట్లనే ఉండాలి. అమ్మా నమస్తే, ఏం పేరు మీ పేరు?
నమస్తే సార్. పల్స ప్రమీల.
అనిపిస్తుంది ఈరోజు మరి?
మంచిగా ఆనందంగా సంతోషంగా ఉంది సార్ మాకు.
ఆనందంగా ఉంది.
ఆ, చాలా సంతోషంగా ఉంది సార్.
వార్డు మెంబరా మీరు?
వార్డ్ నెంబర్ సార్. ఏ
ఎన్ని ఓట్లతోటి గెలిచినావు?
ముప్పై ముప్పై ఐదు ఓట్లతో మెజారిటీ వచ్చింది సార్.
ముప్పై ఐదు ఓట్లతోటి మెజారిటీ.
ఓట్లతో మెజారిటీ.
సూపర్. ఏదేమైనా కూడా రాజకీయంలో భాగంగా ఆటో డ్రైవర్ కావచ్చు, మహిళలు కూలికెళ్తున్న వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరికి రాజకీయం అనేది అవసరం. ఎప్పుడైతే రాజ్యాంగం అంబేద్కర్ ఇచ్చిన ఓట్లో భాగంగా ప్రతి ఒక్కరు రాజకీయం చేయాల్సిందే. రైట్. మరి ఈ ఎలక్షన్లో భాగంగా ఒక మహిళ ఇన్ఛార్జ్గా ఉండి మరి ఇక్కడికి విచ్చేసి తన కార్యాచరణ ఏ విధంగా కొనసాగిందని అని చెప్పారు. మేడం నమస్తే.
నమస్తే అన్న.
చెప్పాలి మేడం, ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందన్న.
ఏం చెప్తారు మరి?
ఏం ఇది మా యొక్క కాంగ్రెస్ కుటుంబ సభ్యుల యొక్క సంతోషం. ఇది సంబరాలు చేసుకునే సమయం కాబట్టి ఇది మేము మా కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో అందరు కలిపి మహేష్ అన్నని గెలిపించారు. ఇది ప్రజల ప్రజల యొక్క గెలుపు, ప్రజల గెలుపే.
ప్రజల గెలుపు అంటావు. ఒక ఇన్ఛార్జ్గా మరి ఇక్కడ గ్రామానికి విచ్చేసి ప్రజలందరితోటి ప్రతి ఒక్కరితోటి మాట్లాడి ఓటేయండి అని అడిగేటప్పుడు చాలా కొన్ని ఇబ్బందులు ఎదురవుతుంటాయి. ఏం చూసేయాలి, ఎట్లా వేయాలంటారు? మరి ప్రజలు ఏ విధంగా ఈరోజు యాక్సెప్ట్ చేసిరంటారు?
చెప్ ఇంతకుముందు కూడా చెప్పినాం మేము, ఏదైతే ఊర్లో అన్న ఏం చెప్పిండో, ఊర్లో బస్ స్టాప్ లేదు ఒకటి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఒకటి, లైబ్రరీ ఒకటి, ఇట్లాంటి కొన్ని మంచి మంచి పథకాలు ముందు చెప్పిండు కాబట్టి ఆ విధంగా కూడా ప్రజలు దాన్ని మనసులోకి తీసుకుని కూడా ఓటింగ్ వేయడం జరిగింది.
సో ఫైనల్గా మీ సీనియర్ నాయకులకి ఏం చెప్తారు?
గెలిపే గెలిపే సాక్ష్యం, ఇంకా చెప్పడానికి ఏముందాడ, ముందు ముందు చేస్తాం.
సో రైట్, ఏదేమైనా కూడా మరి స్థానికంగా ఉన్నటువంటి సీనియర్ నాయకులు కావచ్చు, మరి తెలంగాణ ఏదేమైనా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మరి అభివృద్ధిలో భాగంగా మరి ఇక్కడ గెలవడం జరిగిందంటూ మన అన్న నమస్తేనే.
హాయ్, ప్రభాకర్ గౌడు అన్న
ఏం పేరు అన్న? ఎట్లా అనిపిస్తుంది మళ్ళీ అలా?
ఈరోజు చాలా సంతోషం, వెరీ గుడ్.
చాలా సంతోషం,
మా అన్న గెలిచిండు.
మీ అన్ననేనా?
Congress party.
మరి నువ్వే దావా చేసుకుంటావా, నాకు కూడా ఇస్తావా?
నీ కూడా ఇస్తా, నీ కూడా ఇస్తా.
నాకు కూడా ఇస్తావా? రైట్. ఏదేమైనా కూడా మా అన్న గెలిచిండు, రేపు అయితే దావత్ ఖతర్నాక్ ఉంటుంది అంటూ. అమ్మ నమస్తే, ఏం పేరు నీ పేరు?
నమస్తే. బాలమణి.
భాగ్యమణి.
బాలమణి.
బాలమణి, ఎట్లున్నావు?
సంతోషంగా ఉన్నాం.
ఏమైతాడు ఈయన?
మా సార్.
ఓయమ్మో, మా సార్ గెలిచిన సంబరం అయితే సూపర్ ఉంది. మరి చెప్పాలి మరి ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా అనిపిస్తుంది, సంతోషంగా అనిపిస్తుంది.
చాలా సంతోషంగా ఉంది. ఆ నిన్నమని ఇంటికి వచ్చిన వాళ్ళకైతే నిమ్మలంగా కడుపు నిండా పెట్టింది. మరి ఎవరి సంది ఎట్లుంటుందో చూడాలి.
రేపటి నుంచి కూడా అట్లే ఉంటది, రేపటి నుంచి కూడా అట్లే ఉంటది, అట్లే ఉంటది.
ఇంకా రేపటి నుంచి Right.
Sir sir.
మరి మనతో పాటు మరి రెగ్యులర్ గా వెన్నంటూ ఉండి ఉన్నటువంటి మరి నాయకుడు అన్న నమస్తే.
నమస్తే అన్న.
చెప్పాలి మరి ఎట్లా అనిపిస్తుంది, ఏం చెప్తావు?
అన్న, మేము మా వంద మంది నుంచి నూట యాభై మంది కార్యకర్తలు, మా యువతన ముఖ్యంగా మా పెద్ద మనిషిని తీసుకురావడానికి మా ముప్పై సంవత్సరాల సీనియర్ ఎంపీపీ గారిని ఈ గ్రామానికి తెచ్చి తల్లికి ఢిల్లీకి రాజైనా తల్లికి కొడుకు అని చెప్పి ఆ ఆ ఢిల్లీకి రాజుని తీసుకొచ్చి తల్లికి కొడుకుని చేయించుకోవడం జరిగిందన్న ఈరోజు మేము.
ఓకే.
అయితే మేము ఎంత ఎంత ప్రయత్నాలు చేసినాం, మాలాంటి వాళ్ళ యువతకు ఒక పది మందికి అవకాశం వచ్చింది. మా పది మంది యువత కూడా ఏం చేసుకోవాలనుకున్నామంటే మా పెద్ద మనిషిని, మా ఢిల్లీకి రాజు ఏదైతే ముప్పై సంవత్సరాల క్రితం రాజు అయ్యిండో ఆ రాజుని తెచ్చి ఆ రాజుని తెచ్చి మళ్ళీ గ్రామాన్ని అదే విధంగా అదే విధంగా అదే ఆ ముప్పై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కింద కాంగ్రెస్ జెండా ఏదైతే ఎగిరేసినామో అదే రాజైతే ఈ రాజైతేనే కలుషం లేని మనిషి, మానవత్వంతో అందరికీ మనస్ఫూర్తిగా ఏ ప్రతి సమస్య వచ్చినా తన కుటుంబ సభ్యులు లేక అలాంటి వ్యక్తిని ఎన్నుకోవాలని చెప్పి ఒక వంద నుంచి నూట యాభై మంది యువత, మాకంటే మళ్ళీ ఒక ఇరవై సంవత్సరాల పెద్ద మనుషులు, మళ్ళీ ఇరవై సంవత్సరాలు గ్యాప్ ఇచ్చినాం, ఒక ఇరవై సంవత్సరాల పెద్ద మనుషులని అందరి అనుభవాలను తీసుకున్నాము. ఎవ్వరొద్దు బిడ్డ, గాయనైతేనే మన గ్రామానికి మంచి చేయగలుగుతాడు, మంచి చేస్తాడు. ఆయన అయితే తెస్తేనే మనం ఈ రోజున్న చీడ పీడ పురుగుల నుంచి మనం విముక్తి కలగగలుగుతామని చెప్పి గది చేయగలుగుతామని చెప్తేనే మేము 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 ప్రాణాల ప్రాణాలకు తెగించి మా అంటే నాది కాదు, నా నా ఆవేదన కాదు ఇది, మా వంద మంది కార్యకర్తల ఆవేదన, వంద మంది కార్యకర్తల ఆవేదన. అది ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ఆ వంద మంది కలిసికట్టుగా ఆ వంద మంది కలిసికట్టుగా కడుపు తినకుండా అయినా సరే మహేష్ అన్న మీరు వస్తేనే ఈ గ్రామం అభివృద్ధి చెందుతుంది అని చెప్పి మహేష్ అన్నని తీసుకురావడం జరిగింది. ఆయన రానన్నాడు, నేను నేనున్న బిడ్డ, నేను ఏదో మంచిగా నేను వ్యాపారాలు చేసుకుంటున్నా, నా పిల్లలు లండన్లో సెట్ అయ్యారు, అమెరికాలో సెట్ అయ్యారు, వద్దు, నా ఒక బాబు కూడా ఉంటే నా దగ్గర ఉండి కూడా ఓ బ్యాంక్ ఎంప్లాయీగా కూడా పనిచేస్తున్నాడు, అట్లాంటి కుటుంబాల్లో నేను మంచిగా రాజాలేక బతుకుతున్నా, మంచికో చెడుకో నా ఆరోగ్యం కూడా మంచిగా సహకరించి నేను నా పిల్లలకు సేవ చేసుకోవాలనుకుంటున్నా అంటే నీ పిల్లలు ఎవరు? గ్రామం ఇరవై ఏళ్ళ కింద ఏదైతే సేవలు చేసినవో ఆ గ్రామ పిల్లలు నీ పిల్లలు. నీ పిల్లలు అయితే ముగ్గురా, ఈడ మూడు వేల మంది ఉన్నారు. ఈ మూడు వేల మందికి సేవ చేయాలి నువ్వు అని చెప్పి, ఈ మూడు వేల మందికి సేవ చేయాలని చెప్పి ఈ మూడు వందల మంది గ్రామ యువత దోలుకొచ్చినాం. ఆయన రానన్నాడు. వాళ్ళ సతీమణి గారు ఏమన్నారంటే, వద్దు తమ్ముడు, మా అన్నకు మీ అన్నకు ఆరోగ్యం బాగుండదు, ఈ ఏజ్లో బాగుండదు అంటే మాకు ఏజ్ అనుభవం ఉండాలి, అన్ని రకాలుగా ఉండాలి, అసొంటి సమర్థుడు ఉంటేనే ఈసారి మాకు ఒక పది తరాలకు యువతకు బాట బాట నేర్పిస్తాడు, బాట చూపిస్తాడు. అట్లాంటి యువతకు బాట చూపించే నాయకుడే కావాలి. అట్లాంటి యువత చాలా కార్యక్రమాలలో పాల్గొన్నారు.
సో ఫైనల్ ఇవాళ ఎట్లా అనిపిస్తుంది?
యువతకు ఎక్కడ సహకరించలేదు ఎవరు, ఎలాంటి నాయకుడు కూడా సహకరించలేదు. ఇలాంటి నాయకుడు వస్తే సహకరిస్తాడని చెప్పి మేము ఈ నాయకుడిని తెచ్చుకున్నాము. ఈ రోజు ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఇరవై సంవత్సరాల క్రితం ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు చేసిండో అదే అభివృద్ధి అదే అదే అభివృద్ధి అదే అభివృద్ధి కార్యక్రమాలు చేస్ చేస్తాడని చెప్పి మేము మా పెద్ద మనిషిని తీసుకురావడం జరిగింది.
సో రైట్, ఏదేమైనా కూడా మరి మా గ్రామానికి తన పిల్లల్ని సెటిల్ చేయడం ఎంత గొప్పనో మరి గ్రామంలో ఉన్న ప్రతి యువతను కూడా సెట్ చేయడం కూడా తన బాధ్యత అంటూ ఈరోజు అందరూ కూడా ఓట్లేసి గెలిపించడం జరిగింది అంటూ తన మాటల్లో తెలియజేయడం జరిగింది. సో ఫైనల్గా మన గ్రామానికి ఇప్పుడు నేనైతే యువ నాయకుడు అని చెప్తా, ఎందుకంటే ఫైనల్గా అట్లనే కనిపిస్తుంది. పెద్ద మనిషి నమస్తే, చెప్పాలి మరి వాళ్ళు ఎట్లా అనిపిస్తుంది?
నమస్తే. బాగా మంచిగా అనిపిస్తుంది మీరు వచ్చి ఈ సందర్భంలో కలిసినందుకు, గ్రామంలో ఉన్న యువత కోసం, గ్రామంలో ఉన్న యువత నన్ను అడిగినందుకు వారి మాట కాదనలేకుండా ఈ గ్రామ ప్రజల కృషితోని అయిన నా ఫలితం కాదు, వీళ్ళ ఫలితమే నాకు. వీళ్ళు కష్టపడ్డందుకే నేను నేను ఇప్పుడు గెలిచిన. ఇప్పటి నుంచి నాకు పెరు బాధ్యత నెత్తిలుంది.
పరువు చాలా ఉందంటారు నెత్తిల.
మరి కాదా, వీళ్ళు గెలిచి ఇంట్లో కూర్చుంటే వీళ్ళు ఊకోరు కదా, మరి నేను చేయాలి కదా వీళ్ళకు.
అస్సలు ఊకోరు, వాళ్ళు కూడా రేవుగా నేను ఊకోను.
నేను చేయాల్సిన బాధ్యతలను ఒకటి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేర్చాలని చెప్పి నా కల సహకారం అయింది. ఈ ఊరికి ఫస్టే నేను సర్పంచ్ కావాలని నా కోరిక. ఎన్నోసార్లు పోటీ చేసినా కాలేకపోయినా కొన్ని అడ్డంకుల వల్ల లాస్ట్ చిట్ట చివరికి వచ్చి కాలేకపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఆ ఆ తర్వాతనే నేను ఇది వదులుకొని మండలికి వెళ్ళినా, మండల ప్రెసిడెంట్ సాధించిన.
సూపర్.
ఇక్కడి నుంచి ప్రతి అడుగు అడుగుకు అడ్డంకులు వచ్చినా ఎదుర్కొని పది మందిని అడ్డ పది మంది అడ్డగించినా కానీ నా సొంత ధైర్యంతో ఎదుర్కొని మండల ప్రెసిడెంట్ చేసిన. ఆ తర్వాత గ్రామానికి కూడా మళ్ళీ సర్పంచ్ చేయాలని కోరిక కలిగి ఉండే పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్ ఎలక్షన్ అప్పుడు పోటీ చేసి నలభై ఓట్లతో ఓడిపోయినా. ఓడిపోయిన తర్వాత ఇక విసికి చెంది గ్రామం వద్దు, ఏదొద్దు, నా పిల్లలు నేను హాయిగా వద్దే వద్దు, పోనే వద్దు అని ఇంట్లో కూర్చుని ఐదు ఆరు ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి ఎక్కడ పోలేదు.
రాజకీయమే వద్దు అనుకున్నావు.
ఈ ఎలక్షన్ డిక్లేర్ అయినప్పటి నుంచి మా పిల్లలు, మా గ్రామస్తులు, యువకులు, పెద్దలు, గ్రామస్తులు దాదాపుగా వందల మంది ఫోన్ చేసిండ్రు, ఒకసారి రా ఒకసారి రా అని. అది లాస్ట్లో నామినేషన్ ఇంకొక గంట ఉందనంగా అన్ని పేపర్స్ వాళ్ళే కలెక్ట్ చేసిర్రు, ఇంటి ట్యాక్స్ వాళ్ళే కట్టిండ్రు. ఓన్లీ సంతకం పెట్టి కూర్చున్నా అంతే.
అంతకు మొగటి పెట్టినావు, మరి నిమ్మలంగా కూర్చున్నావా మళ్ళీ తిరిగినావా?
సంతకం పెట్టి కూర్చున్నా. సంతకం పెట్టి కూర్చున్నాక వాళ్ళు నన్ను మెడకేసుకొని తిరిగిండ్రు. వాళ్ళే నన్ను వాళ్ళు మెడలేసుకొని ఊరంతా తిరిగి నన్ను చూపించి ప్రజల కాళ్ళేలు మొక్కి వాళ్ళ కృషి ఫలితంతోనే నేను ఇలా సర్పంచ్గా బాధ్యతలు స్వీకరిస్తాను.
అమ్మయ్యా. సో ఫైనల్గా బాధ్యత తీసుకున్నావు, ఈ రోజు గెలిచినావు. మరి ఇంత గెలవడానికి సహాయ సహకారాలు అందించిన మీ ఇన్ఛార్జ్ కావచ్చు, మీ ఎంకున్నటువంటి నాయకులు కావచ్చు, మీ గ్రామ ప్రెసిడెంట్ కావచ్చు, మరి కేఎల్ఆర్ గారు ఏం చెప్తావు ఫైనల్గా?
అందరికీ నా కృతజ్ఞతలు. మా ఇన్ఛార్జ్ కానీ, మా గ్రామ ప్రజలు కానీ, ముఖ్యంగా నా తోడుండి రాత్రి పగలు నా ఇంట నడిపించిన మా మహేందర్ గారికి, శ్రీనివాస్ గౌడ్ గారికి, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కేఎల్ఆర్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మొత్తం మీద ఈరోజు నా కళ సహకారమైనందుకు మరీ సంతోషంగా ఫీల్ అవుతున్నాను అని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
మళ్ళీ ఇప్పటిదాకా రాని మీ గొంగడి సీనని మీ దగ్గరకు వచ్చి మీ ముచ్చట ఆడుచుకుని నీకు ఎట్లా అనిపించింది మరి?
బాగా సంతోషంగా ఉంది. ఈరోజు మేము ప్రమాణ స్వీకారం చేసినాక నలుగురు వార్డు మెంబర్లు వచ్చారు నాకు. ఉప సర్పంచ్ని కూడా నేనే కైవసం చేసుకున్నాము. నలుగురు వార్డు మెంబర్లతోనే ఉప సర్పంచ్ చేసుకోగలిగిన, ప్యానల్ లేదు, ఉప సర్పంచ్ చేసుకొని ఒక ఎస్టీ సర్పంచ్, లేడీ లేడీ ఉప సర్పంచ్, చదువుకున్న అమ్మాయి, డిగ్రీ చేసిన అమ్మాయి.
సూపర్ సూపర్.
నేను నేను కులానికి గౌడు, బీసీ. మళ్ళీ నేను బీసీకో ఓసీకో ఇస్తే బాగుండదేమో, ప్రజలలో కొంచెం గౌరవం ఉండాలి, ప్రజలు నన్ను మెచ్చుకోవాలి అనే ఉద్దేశంతో పక్కనున్న లంబడి తాండా నుంచి ఎస్టీ అమ్మాయిని, చదువుకున్న అమ్మాయిని ఉప సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. దానికి బాగా చాలా సంతోషంగా ఉంది.
సో ఫైనల్గా ఏదేమైనా కూడా మరి గ్రామస్తులు అందరూ కూడా నన్ను నమ్మి నాపై ఓటేసిరు కాబట్టి తప్పకుండా నేను ఈ గ్రామాన్ని అభివృద్ధి వైపు ముందుకు తీసుకెళ్తారని చెప్పి తన మాటలో తెలియజేయండి. కెమెరామెన్ సైతం మీ జర్నలిస్ట్ Gongadi Srinanna ఉంటాం మళ్ళీ.